Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రెండ్స్ పెసరట్టు బంగాళదుంప కర్రీ ఎంతో రుచిగా టేస్ట్గా ఉంటుందండి. రెండు కాంబినేషన్ అదిరిపోయిద్ది ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది ఈ పెసరట్టు ఆనియన్ బంగాళదుంప కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చినాయో. అలా రెండు తినంగానే కడుపు నిండిపోయిద్దండి. మీరు కూడా కంపల్సరీగా ఇలా చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు అయితే పెసలు వేసేసుకున్నానండి. మన కొలతలతోటి వేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి దోశ కూడా వచ్చేది. నేను చెప్పినట్టు వేయండి, సూపర్ అంటే సూపర్గా వస్తాయి మీకు. ఎక్కడ ఇరిగిపోకుండా లావుగా రాకుండా బాగా. ఒక కప్పు పెసలకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలండి. ఒకటికొకటి వేసుకుంటే బాగా వస్తాయి. అలా బాగా కడిగేసేసి 2-3 సార్లు మామూలు బియ్యం వేసేసుకున్నానండి. రేషన్ బియ్యం బాగా వస్తాయి. అలా నానబెట్టుకొని ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. 5 గంటలు నానబెట్టుకుంటే ఏంటంటే పెసలు బియ్యం బాగా నానిపోతాయి. చూడండి, 5 గంటల తర్వాత చూపిస్తున్నాను ఎలా నానిపోయినాయో. ఆ విధంగా మళ్ళీ 2-3 సార్లు క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, పెసలు బాగా ఉబ్బిపోయి లోపల వైట్ కూడా బయటకు వచ్చేసింది. పెసలు బాగా నానితే ఏంటంటే మనకి దోశ బాగా వస్తుందండి. ఆ విధంగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ ఒకటి తీసేసుకొని మీరు గ్రైండర్లో వేసుకునే పని అయితే గ్రైండర్లో వేసేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకునే పని అయితే మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకునేటప్పుడు ఏంటంటే కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకోండి, బాగా వస్తాయి. లైట్గా, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి పెసలకి, మనకి టైట్గానే ఉండాలి పిండి అనేది. చూడండి, ఆ విధంగా మెత్తగా వేసేసుకోవాలి. వీలైనంత మెత్తగా వేసుకుంటే ఏంటంటే మనకు దోశ కూడా బాగా వస్తుందండి. చూడండి, ఆ విధంగా వేసేసుకోవాలి మొత్తం. మనకు దోశ బ్యాటర్లోనే ఉంటుందండి, దోశ వచ్చేది లేదనేది బాగా. చూడండి, ఆ విధంగా రెండో ట్రిప్ కూడా వేసేసుకొని రెండో ట్రిప్పులో కొద్దిగా అల్లము, 3 పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఏంటంటే రుచిగా ఉంటుందండి. ఇవి వేసుకుంటే టేస్ట్గా కూడా. అలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నాకైతే 2 ట్రిప్పులు వచ్చిందండి. చూడండి, ఆ విధంగా టైట్గా ఉండాలి పిండి అనేది, మెత్తగా ఆ విధంగా వస్తే ఏంటంటే వాటర్ ఎక్కువ వేసుకోబాకండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకు దోశ అనేది సరిగా రాదు. ఆ విధంగా వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, రెండు కలిపేసేసుకోవాలి. మనం పచ్చిమిర్చి అల్లం వేసాం కాబట్టి ఆ పిండికి పిండికి బాగా కలిసిపోయిద్ది. అలా మొత్తం అయితే వాటర్ వేసుకు తులసి పోసేసుకొని బాగా గంటి తీసుకొని కలిదిప్పుకోవాలి ఒక నిమిషం. మిక్సీలో వేసుకుని పిండి ఏంటంటే మనం కలిదిప్పుకొని వేసుకుంటే ఏంటంటే హీట్ అంతా పోయిద్దండి, దోశ కూడా బాగా వస్తుంది. అలా 2 నిమిషాలు ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి, సరిపోయిద్ది. ఏం కావాలన్నా వేసాకంటే ఒక అరగంట పక్కన పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, అది సాల్ట్ వేసుకొని కలిపేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే ఈ లోపల కర్రీ అనేది చేసేసుకోవచ్చండి. మీకు అయితే తగ్గట్టు చట్నీ కూడా అయిపోయిద్దండి. ఎమ్మట వేసుకుంటే ఏంటంటే కొద్దిగా టైట్ గట్టిగా అలా వస్తాయి. ఒక 5 నిమిషాలు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ప్లేట్ పెట్టేసుకొని ఈ లోపల కర్రీ అయితే చేసేస్తున్నానండి. దీంట్లోకి ఒక పాన్ తీసేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. చూడండి, జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఓ పచ్చెనపప్పు సరిపడా బాగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. అవి బాగా చిటపట అయిందాక వేయించుకోవాలి, లేకపోతే చేదు వస్తాయండి ఆవాలు. 2 చిన్నులపాయలు దంచేసానండి. దాంట్లోకి సన్నంగా తరిగిన పచ్చిమిర్చి ఒక 3 కరివేపాకు వేసుకోవాలి. ఇంకా మనం దీంట్లో కర్రీలో కారం వేయం కాబట్టి ఇంకా పచ్చిమిరపకాయలతోనే కారం స్పైసీనెస్ వస్తుందండి కారంగా. సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే మనకి సన్నంగా తరిగితే ఏంటంటే కర్రీ బాగా ఉంటుందండి, ఆనియన్ కర్రీ అనేది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వేయించుకోవాలి. లైట్గా ఎర్రడాలుగా వచ్చిందాక చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వేయించుకో ఫ్రెండ్స్. ఈ విధంగా మీ టమాటా బాత్ కంటే టమాటా కర్రీ కూడా బాగుంటుందండి ఉప్మాలోకి, ఉప్మా కూడా దోశలోకి. ఈ ఆలు కర్రీ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకున్నాను. నేను దీంట్లోకి ఏమీ అప్లై చేయను, మసాలాలు కానీ ఏం వేసుకోవట్లేదండి, ఏం అవసరం లేదు మనకి, ఇలానే బాగుంటుంది సింపుల్గా, కడుపులో మంట అది కూడా లేకుండా ఉంటుంది. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం కలిపి వేయించుకోవాలి. పసుపు, సాల్ట్ ఉల్లిపాయలకి మనం వేసుకుని పచ్చిమిరపకాయలకి పట్టేంతవరకు కొద్దిగా మగ్గనిస్తే సరిపోయిద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. అలా మొత్తం కలిపేసేసుకోవాలి. నేను పెద్ద సైజు ఆనియను 2 ఉడకబెట్టుకున్నానండి. బంగాళాదుంప బాగా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, అవి అలా స్మాష్ చేసేసి వేసేసుకోవాలి. అలా వేసుకుంటేనే బాగా కలుస్తుందండి. బాగా మెత్తగా కొద్ది పసుపు సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకుంటే ఏంటంటే మనకి బాగుంటాయి ఉల్లగడ్డలు కూడా. ఆ విధంగా మొత్తం కర్రీలో కలిపేసుకోవాలి, మెత్తగా అయిపోయేటట్టు చేసుకోవాలండి బంగాళాదుంప అనేది. చూడండి, ఆ విధంగా మొత్తం గరిటె సాయంతో బాగా స్మాష్ చేసేసుకోవాలి. అలా ఈ కర్రీ బాగుంటుందండి. మనకి 2 దోశలు తినగానే బాగా కడుపు నిండిపోయిద్ది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీలో పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. చూడండి, ఆ విధంగా అయితే అయిపోయిందండి. దగ్గర పడేసి ఇంకా ఆపేసి కొత్తిమీర వేసేసుకొని బాగా కలిదిప్పుకుంటే సరిపోయిద్ది. మనకి ఆనియన్స్ బాగా మగ్గిపోతాయి కాబట్టి ఇంకా బంగాళాదుంప వేయగానే మనకి ఆయిల్ అనేది కొద్దిగా లైట్గా పైకి మూవ్ అయిద్దండి. అలా ఆపేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువసేపు అవసరం లేదు మనకి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోయిద్ది. నేను గరం మసాలా ఏమీ లేదండి, అంతేనండి సింపుల్. ఇలా పక్కన పెట్టేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, బాగా పెను హీట్ ఎక్కిందాక నీళ్లు చల్లి వేసుకోవాలండి. అప్పుడు దోశ అనేది మనకు బాగా వస్తుంది. చూడండి, పిండి ఆ విధంగా టైట్గా ఉండాలి, అప్పుడే మనకి పెసర దోశ బాగా వస్తుంది. పల్చంగా బాగా తినంగానే బాగా తునిగా వస్తుంటుంది చేతికి. చూడండి, అలా పల్చంగా వేసేసుకోవాలి. పెసర దోశ అనేది ఏంటంటే మనకి నీళ్ళగా ఉంటే సరిగా ఇరిగిపోయిద్ది, లావుగా వస్తుంది, ముక్కలు ముక్కలు అయిపోయిద్దండి. పిండి అనేది మనకి టైట్గా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసిన ఆవిడ అడిగిందండి, ఇలా టైట్గా నాకు పెసర దోశ రావట్లేదు, గట్టిగా మామూలుగా లావుగా అలా వస్తుంది, అతకపోతుంది అని అంటే చెప్తున్నాను. వాటర్ వేసితే మనం ఎక్కువ వాటర్ వేస్తుంటే పెనానికి అతకపోయిద్దండి. అలా కొద్దిగా సేపు మనం దోశ వేసిన దాకా కొద్దిసేపు కాలిన తర్వాత మనం చేసుకున్న ఉల్లగడ్డ కర్రీ అనేది వేసేసుకొని 2 స్పూన్ల దాకా అలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకు సరిపడే వేసుకోవాలండి. చూడండి, నేను చేసిన కర్రీ అయితే 4 దాని మీదకి వచ్చిందండి, 4 దోశల మీదకి. ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా ఆయిల్ వేసేసుకొని బాగా కాలిన తర్వాత తిరగదిప్పుకొని ఈ దోశని ఏంటంటే మనకి అలా ఒక సైడ్కి వేసేసి 2-3 సార్లు తిప్పేసేసుకోవాలండి. అప్పుడు బాగా కాలిద్ది, లోపల కూడా బాగా పట్టేసిద్ది దోశకి. చూడండి, అలా అటు ఇటు 2-3 సార్లు తిప్పేసి చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇటుగా మళ్ళీ ఇంకోసారి వేసి చూపిస్తున్నానండి. చూడండి, అదేవిధంగా పల్చంగా వేసేసుకొని సింపులేనండి. మీరు నైట్ నానబెట్టుకున్నారనుకో పొద్దున్నే చేసేసుకోవచ్చు, తొందర లేదు. ఉదయాన్నే నానబెట్టుకున్నారనుకో సాయంత్రం వేసేసుకోవచ్చు. సింపుల్గా మనం ఇంట్లోనే వేసేసుకోవచ్చు అండి. ఇదే దోశ బయట కొనాలంటే మనకి 30 రూపీస్ అలా ఉంటుంది, ఇంత క్వాలిటీ కూడా ఉండదు.
ఇలా ఇంట్లోనే పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. చూడండి, కొద్దిగా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసి అలా కొద్ది కాలనిచ్చిందాక వేసుకోవాలండి మనం, అప్పుడు బాగా పట్టేసిద్ది. అలా స్మాష్ చేసేస్తా దోశకి, అలా అంటే పట్టేసిద్ది దోశకి, బాగా కాలిపోయిద్ది కూడా. చూడండి, ఆ విధంగా ఒక సైడ్ అయితే అనుకొని అటు ఇటు 2-3 సార్లు మనం వేసుకుందాక అనుకోవాలండి. చూడండి, ఆ విధంగా అనుకొని మళ్ళీ ఇంకో సైడ్ కూడా తిప్పేసేసుకోవాలి. అలా నట్టేస్తే ఏంటంటే మనకు దోశ కూడా బాగా కాలిద్దండి. చివర్లో కొన్ని కాలదు, చివర్ల కాలనోళ్ళు ఇలా అటు ఇటు తిప్పేసేసుకోండి ఒకసారి, చివర్లో కూడా కాలిద్ది, దోశ మొత్తం నీట్గా వచ్చేసిద్దండి. చూడండి, ఆ విధంగా అయితే రెండు దోశలు ఇలానే మొత్తం వేసుకొని తినేయచ్చండి. సింపుల్ అండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి పెసలు. ఇలా వారానికి ఒకసారి తినండి వేసుకొని, చక్క ఆరోగ్యానికి ఆరోగ్యం, అందరికీ బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే సింపుల్గా చేసేసుకోవచ్చండి పెసరట్టు అనేది. ఇలా వేసేసుకొని ఒక్కోటి చట్నీ, ఎర్ర చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. ఎర్ర చట్నీ నేను చూపించలేదు, ఈసారి చూపిస్తాను. అలా ఎర్ర చట్నీలో అయితే ఈ దోశలు ఎక్సలెంట్ సూపర్గా ఉంటాయి, తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే సింపుల్.